బృందాన్ని ఆహ్వానిస్తున్నాను.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు.
సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, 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 అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. సామాజిక వ్యవస్థలో ప్రబోధించిన అభినవ బోధిసత్వుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి మనం పూలమాలలు సమర్పించుకున్నాం, వారికి పుష్పాంజలి ఘటిస్తున్నాం. జ్యోతి ప్రజ్వలన వారికి కొబ్బరికాయలు సమర్పించవలసిందిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటం దగ్గర పూజా కార్యక్రమాన్ని నిర్వహించి రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారు శ్రీ కొత్తకాపు శివసేనారెడ్డి గారు మన ఆహ్వానం నుంచి నాటి కార్యక్రమం సమాచారాన్ని పంచడానికి చేసినటువంటి డిసిసిబి చైర్మన్ గారు శ్రీ మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి గారు పుష్పాలు సమర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు.
సార్ అందరికి చూడండి.
ఉంది. అందుకని కలెక్టర్ గారు మనం ఆలోచన చేసిన తీర్మానం కొంచెం పెండింగ్ ఉంది. దానిలో ఇంకొక అదే రోజు నేను కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మీతో మాట్లాడి వనపర్తికి సంబంధించి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ వస్తున్నాయి. మన రెండు ఒక ఆర్గనైజేషన్ మాజీ ఎమ్మెల్యేల పేరు పెట్టుకున్నాం. గౌరవ అంబేద్కర్ గారికి ఎన్ని పేర్లు పెట్టినా తక్కువనే కాబట్టి వనపర్తిలో మినీ ట్యాంక్ బండ్ నల్ల చెరువు, అంబేద్కర్ నల్ల చెరువు మినీ ట్యాంక్ బండ్ అది కూడా పెట్టాలని మన మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు తీర్మానం చేసి కలెక్టర్ గారికి ఇచ్చున్నారు. అదొకటి చేస్తున్నాం. దాంతోపాటు మన కొంతమంది మన యువకులు పెద్దలు నాకు ఇప్పుడు మొబైల్ మెసేజ్ పెట్టున్నారు. హరిజన్వాడ కొన్ని స్కూల్స్ ఉన్నాయి. ఆ పాత కాలంలో హరిజన్వాడకు సంబంధించి పాత ఎస్సీ కాలనీకి సంబంధించి సిటీలలో హరిజన్వాడ స్కూల్, హరిజన్వాడ కమ్యూనిటీ హాల్ ఆ పాటు వాడాల్సిన అవసరం ఇప్పుడు లేదు కాబట్టి అవన్నీ గౌరవ కలెక్టర్ గారితో నేను డిస్కస్ చేసి వనపర్తి వనపర్తి పట్టణంలో, వనపర్తి టౌన్లో మన ఆ రోజు రాజ్యాంగం రాసిన గౌరవ అంబేద్కర్ గారికి మనందరం ఒకసారి చప్పట్లతో మనం ఒకసారి కృతజ్ఞత తెలియజేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మన తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మనం అసెంబ్లీ సమావేశాలు నడుస్తుంటే సుప్రీంకోర్టులో చాలా కాలం నుంచి మందకృష్ణ మాదిగ గారు మిగతా అందరూ పోరాటం చేసి పోరాటం చేసి జడ్జిమెంట్ వస్తే ఆ జడ్జిమెంట్ వచ్చిన కరెక్ట్ హాఫ్ అన్ అవర్లో అన్ని ప్రింట్లు తీసుకొని అసెంబ్లీలో చర్చ చేసి ఆ చర్చ చేసి చట్టబద్ధత చేసి గవర్నర్ గారికి పంపించి సంతకం పెట్టించి ఈ రోజు ఫస్ట్ జీవో ఇవ్వబోతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మనం ఒకసారి అభినందనలు తెలపాలి. దాంతో పాటు మన వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఆ రోజు మొన్న కలెక్టరేట్లో మాట్లాడుకున్నాం. వనపర్తికి సంబంధించి మన పెద్దలు కొన్ని సూచనలు చేశారు. ఆ రోజు మనం అనుకున్నాం టౌన్ హాల్ టౌన్ హాల్లో ఆ గౌరవ అంబేద్కర్ గారి పేరు పెట్టాలని పెట్టి మన కలెక్టర్ గారు తీర్మానం చేసి మున్సిపల్ కమిషనర్ గారిని ఆ టౌన్ హాల్కి పంపించి ఆ పేరు రాసే క్రమంలో అక్కడికి వెళ్తే అక్కడ.
ఏర్పాటు చేయాలి. జ్ఞాన ప్రభుత్వ ప్రభుత్వం నిర్వహించే ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశమే ఈరోజు ఐక్యరాజ్య సమితిగా మన జ్ఞాన డేగా జరుపుకుంటున్నాం. కాబట్టి మన గ్రంథాలయాల ఏర్పాటుతో చొరవ తీసుకొని మా ప్రభుత్వానికి చదువుకునే విద్యార్థుల ప్రభుత్వం జీవోను విడుదల చేయడం మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుండి మేము స్వాగతిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం ప్రభుత్వానికి. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కానీ, కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ, గతంలో చేసిన పెద్దలు కానీ, ఎస్సీ వర్గాలకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి.
వెళ్ళి అమెరికాలో ఈరోజు ఎంబీఏ పట్టా తీసుకున్న, కొలంబియా ఒక ఫేమస్ యూనివర్సిటీలో పట్టా తీసుకున్నటువంటి ఒక నిష్ణాతుడు అంబేద్కర్. ఈ రోజుల్లో అక్కడికి పోవడమే చాలా కష్టం. అటువంటి దాదాపు వందేళ్ల క్రితం అక్కడ పోయి చదివి ఈరోజు ఒక దేశానికి రాజ్యాంగాన్ని సృష్టించిన ఒక సృష్టికర్త ఈరోజు మన మన దేశంలో ఉన్నాడంటే మనం ఎంతో గర్వంగా అతన్ని పూజించుకోవాలి. కాబట్టి చాలా మంది అంబేద్కర్ ఎంతసేపు ఉన్నా ఒక కులానికో ఒక మతానికో వ్యక్తి కాదు అంబేద్కర్. బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఓసీలకు కానీ వెనుకబడ్డ ఏ తరగతి ఉండే వారందరికీ అంబేద్కర్ దేవుడే. మనందరం చూస్తా ఉన్నాం, ఎప్పుడైనా జయంతి ఉత్సవాలు అంబేద్కర్ గారికి వచ్చినప్పుడు కానీ మహనీయులకు ఎవరికి వచ్చినా ఆ సందర్భంలో వారికి ఇచ్చే గౌరవం, వారు చేయాల్సిన సన్మానం తర్వాత చేస్తారు. ఆ తర్వాత వారి ఆశయాలు ఏమైనా వారన్నింటినీ కూడా పక్కన పెట్టడం మాత్రం కనబడుతుంది. అంబేద్కర్ దాంట్లో ఎప్పుడు ఇప్పుడు చదువుకున్న వాళ్ళతో పోల్చితే చదువు ప్రతి ఒక్కరికి ఆమడ దూరంలో, అంటే చదువు అంటే ఎక్కడ ఎట్లుంటుందో తెలియని పరిస్థితుల్లో స్వతంత్రం రాకముందు పంతొమ్మిది వందల
అందరికీ తెలిసినవి. కానీ ఆయన చెప్పడంతో పాటు ఆచరించి ఆ స్థాయికి ఎదిగి మనకు ఆదర్శంగా నిలిచినందుకు మరొకసారి ఆయన ఆయన యొక్క గొప్పతనాన్ని మనం ఒకసారి మన నెమరు వేసుకోవడం అనేది ఎంతైనా ఆవశ్యకత ఉంది. లండన్ యూనివర్సిటీ నుండి డిఎస్సి సాధించిన, అంటే డాక్టర్ ఇన్ సైన్సెస్ సాధించిన ఏకైక వ్యక్తి వారు. ఇంతవరకు మళ్ళీ ఆ డిఎస్సి సాధించిన వ్యక్తి, డాక్టర్ ఇన్ సైన్స్ సాధించిన వ్యక్తి ఎవరు లేరు. అంతేకాకుండా ఎకానమీ ఎకానమిక్స్లో అబ్రాడ్ అంటే విదేశాల్లో పిహెచ్డి సాధించిన మొదటి వ్యక్తి అంబేద్కర్ గారు.
అరవై నాలుగు భాష అరవై నాలుగు సబ్జెక్టుల్లో మాస్టర్, తొమ్మిది భాషల్లో నిష్ణాతులు. తర్వాత భారతదేశ జెండా పింగళి వెంకయ్య గారు రూపొందించిన చరకాతో కూడిన జెండాను ఆమోదించే కమిటీలో ఉండి దానికి.